ఈరోజు మ్యాటర్ ఏంది అంటే ఇంట్రా వీటెన్ వెహికల్ది ఇంజెక్టర్స్ అయితే బయటికి తీసినాం. ఎందుకంటే ఈ వెహికల్ పికప్ ప్రాబ్లం ఉన్నది అండ్ అలానే సో నాకింగ్ సౌండ్ కూడా వస్తుంది. సో అందుకే ఇంజెక్టర్స్ తీసుకొని డీజిల్ ఇంజనీర్ దగ్గరకు వచ్చి ఇంజెక్టర్స్ అయితే చెకప్ చేస్తున్నా, ప్రాబ్లం ఉన్నాయని తెలిసింది. సో వీటిని రిపేర్ చేయడానికి టైం పడుతుంది అనేసరికి మన వర్క్షాప్ అయితే రిటర్న్ వచ్చేసిన. ఈరోజు ఈ టాటా ఏసీ ఇంజన్ వెహికల్కి ఎలా ఫిట్ చేస్తామో మీరు ఒకసారి చూసుకోవచ్చు. సో ఇంజన్ రెడీ ఉన్నది కాబట్టి ఇంజన్కి సంబంధించిన గేర్ బాక్స్ అయితే ఇంజన్కి అటాచ్ చేసుకోవాలి. సో గేర్ బాక్స్ అటాచ్ చేసుకుంటున్నా కానీ నేను మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా మీ అందరికీ, అది ఏంటంటే నేను దాదాపు ఎయిట్ డేస్ నుంచి ఎలాంటి వీడియో అయితే అప్లోడ్ చేయలేదు. ఎందుకంటే నేను కొద్దిగా బిజీ ఉన్నా, బిజీ ఉండడం వల్ల వర్క్షాప్కి కూడా త్రీ ఫోర్ డేస్ రాలేదు, ఎలాంటి వీడియో రికార్డ్ చేయలేదు. సో అందుకే నేను ఎలాంటి వీడియో అప్లోడ్ చేయలేదు. ఇక నుంచి ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తా. సో ఆ సంగతి అట్లుంటే చూస్తున్నారు కదా, ఇంజన్ని మేము ఎలా వెహికల్ కిందికి అయితే తీసుకున్నామో వెహికల్ కిందికి తీసుకొని ఇంజన్ మళ్ళీ వెహికల్ని అయితే డౌన్ చేయడం జరుగుతుంది జాక్ ద్వారా. సో అలా డౌన్ చేసుకున్న తర్వాత ఇంజన్ని లావట్టేసి ఇంజన్ కింద ఈ జాక్ అనేది పెట్టేస్తాం. అలా జాక్ పెట్టిన తర్వాతనే ఇంజన్ని మెల్లమెల్లగా పైకి లావట్టుకొని మేము అనేది అట్లా కలుపుతాం. చాలామంది ఏంటంటే చైన్ బ్లాక్ ద్వారా కలుపుతారు, అలా అయితే బాడీకి ఎక్కువ వెయిట్ పడది. సో ఆ ఫెసిలిటీ మా వర్క్షాప్లో లేదు. మేము ఎన్నో ఏళ్ళ నుంచి ఇలానే ఇంజన్ని ఫిట్ చేస్తాం వెహికల్కి. సో ఉంటాం మంచిది, బాయ్, జై.